సార్ నమస్తే అన్న.
నమస్తే, పామర్ సత్యబాబు, మాది వడ్లనాడు పంచాయతీ, కొండిపాలెం.
అన్న మీ పేరన్నా? ఎవరన్నా? ఏం చేస్తుంటారన్నా?
నేను వ్యవసాయం చేస్తున్నాను.
ఏం లేదన్న. ప్రధానంగా చంద్రబాబు గారి హయాం వచ్చినాక రైతులకంటూ ఎలా ఉంది పరిస్థితి అంటారు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎలా ఉందంటారు? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతులకు అండగా ఉండటం కోసం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసామన్నారు, దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారు?
chandrababu naidu గారు ఉన్నప్పుడు వరదలు వచ్చిన టైంలో పొలాలు మునిగిపోయి, ధాన్యం తడిసిపోయి, బాతులు తినని ఒడ్డును కూడా ఆయన మద్దతు ధర కన్నా ఎక్కువగా కొని రా రైతులకి ప్రాణం పోసాడు. ఈయన ఏం చేశాడంటే రైతు భరోసా కేంద్రం పెట్టి రైతులు గొంతు కోసాడు జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా దోసుకుందాం దాచుకుందాం అనే పని మీదే ఉన్నాడు తప్పితే ప్రజలకి సంక్షేమ పథకాలు చేద్దాం, లేకపోతే ప్రజలకి ఉపయోగపడే విధానంగా చేద్దాం అన్న ఆలోచన లేకుండా ఈ ఒక్కసారి జనం మనకు అవకాశం ఇచ్చారు, తర్వాత మనకు వసద్దో రాదో ఆల్రెడీ ఆయనకి తెలుసు, రాదన్న సంగతి తెలిసే వీళ్ళు ఏమైనా పర్వాలేదు, ఆంధ్రప్రదేశ్ ఏమైనా పర్వాలేదు, మనం ఎక్కడికన్నా వెళ్ళి బతుకుదాం ఈ సొమ్మంతా దోసుకుని అన్న ధ్యేయంతోనే ఆయన చేస్తున్నాడు తప్పితే ఏరే రకంగా రైతుల్ని ఒక అభివృద్ధిలో చేద్దాం, మన ఆంధ్రప్రదేశ్ని ఒక ఒక దారికి తీసుకొద్దాం, ఒక ప్రాజెక్టులు తీసుకొద్దాం, ఒక కంపెనీలు తీసుకొద్దాం అన్న ఉద్దేశం అయితే ఏ లోకానా లేదు, ఏ కోచనా లేదు. ఎందుకని అంటారేమో, ఆయనకి కావాల్సింది ఏంటంటే ధనం కావాలి, ధనంతో తర్వాత జనాలను ఆకట్టుకుందాం అన్న ఉద్దేశంతో చేస్తున్నాడు తప్పితే రైతుల్ని ఏమాత్రమైన రైతుల పక్షాన ఏమాత్రమైన ప్రేమ అంటూ ఉంటే మొన్న మొన్న ఈ కోతల్లో ఒక నెల రెండు నెలల క్రితం మాకు ఫ్లడ్ వచ్చింది. ఆ ఫ్లడ్లో వచ్చి చూసిన నాయకుడు లేడు. ఇరవై ఇక్కడ ఇరవై సంవత్సరాలు బట్టి ఒకే నాయకుడు పరిపాలిస్తున్నాడు మాకు ఇక్కడ. ఆయన చేసుకునేది ఏంటంటే ఇసుక మాఫీ, క్యాష్ను, ఆయన ఇష్టం వచ్చినట్టు పేకాట, ఇంకా లేదనుకుంటే కొన్ని కొన్ని కులాలపైన రౌడీయిజం, నా ఇష్టం వచ్చిన విధంగా నేను చేస్తాను, ఏదన్నా మాట్లాడితే రౌడీ షీటర్లు ఓపించేయడం, అవసరమైతే పోలీసు వాళ్ళు అనుకూలంగా ఉన్నారనుకో వాడి మాట అంటే మిమ్మల్ని మేము ఈ డిపార్ట్మెంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేపిస్తాం. అదేవిధంగా బెదిరించి కేసులు మోపు చేపించి రకరకాలైన ఇబ్బందులతో మమ్మల్ని ఇబ్బందులు పాలు చేయడం తప్పితే ఏ పట్టాన ప్రజల పక్ష ఏదైనా ఇంతన్నా ప్రేమ అందామంటే అదేమీ లేదు, దోసుకు తినే పని మీదే ఉండాలి తప్పితే ఇంకేమీ లేదు సార్.
అదే సార్, అదేవిధంగా చంద్రబాబు గారి హయాంలో అయితే రైతులకంటూ కొంత బడ్జెట్ ఉంది అనేవాళ్ళు. అదే దాంతో రైతులకు కావాల్సినటువంటి ముడి సరుకులు కానివచ్చు, లేకపోతే రైతులకు కావాల్సినటువంటి మన యూరియా కానివచ్చు, ఎరువులు కానివచ్చు, లేకపోతే ట్రాక్టర్లు కానివచ్చు, ఇవన్నీ సబ్సిడీ మీద కొనుక్కునే ఇది ఉండేది అనేవాళ్ళు. జగన్ గారు హయాం వచ్చినాక అసలు బడ్జెట్ ఉందా అని చెప్పి కొంతమంది అంటున్నారు, దాని మీద మీరు ఏమంటారు సార్?
బడ్జెట్ ఉండటానికి ఎక్కడుందండి? ఇప్పుడు ఉన్న బడ్జెట్ మొత్తం ఆయన రాళ్ళు వేసుకోవడానికి, ఆయన ఫోటోలు వేసుకోవడానికి, మొత్తం ఆయన విధ విధానానికి ఉపయోగించుకున్నాడు తప్పితే రైతులకైతే రై రైతులకైతే ఉపయోగించలేదు సార్. ఏదైనా సరే చేశారు అని అంటే మన chandrababu naidu గారు చేశారు, గతంలో ఎన్టీ రామారావు గారు చేశారు, కొద్దో గొప్ప చేశారంటే వాళ్ళ నాన్నగారు చేసి ఉంటారు. కానీ ఈయనైతే రైతులు పీడించుంటానికే సీఎం అయ్యాడు.
అదొకటే చెప్తున్నాం సార్.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చారు ప్రధానంగా రైతులకు అండగా ఉండటం కోసం రైతులకు మూడో పంటకు నీళ్లు రావాలని చెప్పి ఉద్దేశంతో చంద్రబాబు గారి హయాంలో పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. డెబ్బై పర్సెంట్ పైగా పనులు పోలవరం ప్రాజెక్టు పనులు చంద్రబాబు గారి హయాంలో కంప్లీట్ అయిపోతే ఉన్న ముప్పై పర్సెంట్లో మూడు పర్సెంట్ కూడా కంప్లీట్ చేయని పరిస్థితి. దీనికి సంబంధించినంత వరకు పోలవరం ప్రాజెక్టు లేట్ అవుతుందని చెప్పి పట్టిసీమ తీసుకొస్తే పట్టిసీమ ఎందుకు దండగా అన్నారు. అదే పట్టిసీమ నుంచి కూడా సకాలంలో నీళ్లు ఇవ్వని పరిస్థితి. ఇదే పట్టిసీమ నుంచి కూడా సకాలంలో నీళ్ళు ఇచ్చినా లేదు పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేసినా సంవత్సరం చివరిలో వచ్చేటువంటి పెను విపత్తు నుంచి బయటకు తప్పుకుంటారు రైతులు అని చెప్పి నిపుణులు అంటున్నారు. దీనికి సంబంధించినంత వరకు ఇరిగేషన్ మినిస్టర్లు ఇద్దరు ఉన్నారు వైసీపీకి సంబంధించిన వాళ్ళు. అసలు ఇరిగేషన్ ప్రాజెక్టులో పట్టించుకునే పరిస్థితి. ఒకళ్ళు వచ్చారు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకళ్ళు వచ్చారు అంబటి రాంబాబు గారు. అసలు ఈ పోలవరం గురించే పట్టించుకోవట్లేదు. దాని మీద మీరు
అనిల్ కుమార్ యాదవ్ గారి గురించి చెప్పాలంటే ఆయనకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ ఆయనకి ఆ పదవి ఎందుకు ఇచ్చాడో తెలియదు. ఆయనకు ఒకటే తెలుసు, బెట్టింగ్లు వేయించడం, పేకాట, గుర్రాల పందాలు వేయించడం, అదొకటిను. ఏదన్నా ఉంటే ఎక్కడన్నా అమ్మాయిలు తీసుకెళ్ళి వేరే దేశాన్ని అమ్మేయడం తెలుసేమని అనుకుంటున్నా. అంతేగాని బా మరి జగన్మోహన్ రెడ్డి ఆయన ఎందుకు ఎందుకున్నాడో తెలియదు. అదేమనంటే ఈ కాలరా ఒకటి ఎగరేసుకుంటా నాకేంటి, మాకు డెబ్బై ఐదు సీట్లు నూట డెబ్బై ఐదు సీట్లు రావడానికి సిద్ధంగానే ఉండాం, మాకు జనాలతో పని లేదు, మేము చేసిన సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపించేస్తాయి అని కాలరా ఎగరేసుకుని సీట్లో కూర్చోవడం తప్పితే సంక్షేమ పథకాలు అనేది జరిగినాయి అని అంటే ఒక తెలుగుదేశం గవర్నమెంటు నానా చంద్రబాబు గారు వల్లే కానీ, ఒక ప్రాజెక్టులు కట్టడమే కానీ, నదులు అందాన అనుసంధానం చేయడం వల్లే కానీ ఒక chandrababu naidu గారికి సాధ్యం పడుతుంది తప్పితే ఈ జీరో పాయింట్ ఈ సైకో జగన్మోహన్ రెడ్డి గారికి వల్ల ఏమీ కాదు. ఈ కొండ తుక్కులకు మంత్రులు ఏమీ పీకలేరని కూడా చెప్తున్నాం.
అదే సార్. అదేవిధంగా మీరు అన్నట్టుగానే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలో ఏమన్నా ఆస్తులు కొనుక్కుంటే సంబంధించినంత వరకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి అంటున్నారు, జిరాక్స్ కాపీలు మీకు ఇస్తానంటున్నారు. దాని మీద మీరేమంటారు సార్?
దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక ముఖ్య గమనిక, ఉన్న ఆస్తులు అమ్ముకోవద్దు, డబ్బులు ఏమైనా ఉంటే బ్యాంకులో వేసుకోండి. దయచేసి ప్లాట్లు మట్టి కొనమాకండి. మనకు తెలియకుండానే ఆయన పేద రిజిస్ట్రేషన్ అయిపోతాయి. తర్వాత లాక్కోలేక పీక్కోలేక మనం చచ్చిపోతాం. ఏదో కలో గింజ సంచి రూపాయో అర్ధ రూపాయో సంపాదించుకున్నాం, ఆ డబ్బులు జగన్మోహన్ రెడ్డి పరం అయిపోతాయి. మనం మనకు తెలియకుండానే ఆ ప్లాటు ఆయన పేరు రిజిస్ట్రేషన్ అయిపోద్ది. అందువల్ల మీకు రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాను, ఏదన్నా ఉంటే ఆ ప్లాట్లో మన చేర మన పేర అలా ఉంచుకోండి. బ్యాంకులో పెడతామని మట్టికి దయచేసి బ్యాంకు దగ్గరికి వెళ్ళొద్దు. అర్ధ రూపాయి ఇస్తాడు, దాని మీద రూపాయన్నర మీద రూపాయన్నర లోన్ తీసుకుంటాడు. రేపొద్దున కట్టబోయే రోజులకు వచ్చేటప్పటికి మూడు రూపాయలు అప్పు అవుద్ది. మనం వెనక్కి తిరిగి చూసుకుందామంటే వెనకాల ఏముండదు. మీరు ఇంకో మరొకసారి చెప్తున్నాను అనమాట.
అదే అదేవిధంగా తీసుకుంటే పాదయాత్ర చేసే సమయంలో ఇచ్చినటువంటి హామీల్లో జగన్ గారు ఒకటి, నాకు గనక ఎక్కువ మంది ఎంపీలు కనుక ఇస్తే కేంద్రం మెడవంచి అయినా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తున్నారు, మద్యపాన నిషేధం చేస్తే తప్ప మళ్ళీ ఓట్లు ఆడటానికి రానన్నారు. ఇదే మద్యం మీద మన రాష్ట్రంలో అనేక మంది చనిపోతుంటే ఏడాదికి వచ్చేసరికి ముప్పై నుంచి నలభై వేల కోట్లు ఓన్లీ మద్యం మీద తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది అంటున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
వాస్తవమే, నాకు ఎంపీలు ఇస్తే మెడలు వంచి ప్రత్యేక హోదా ప్రత్యేక ప్యాకేజ్ తెస్తాన్న గొప్ప మనిషి ఇవాళ ఆ కేసుల్లోంచి నన్ను ఎట్లా బ బయటేయమని మోడీ గారు కాళ్ళు అట్టుకుంటున్నాడో, లేకపోతే బాత్రూంలోకి వెళ్ళి ఆయన బాత్రూమ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకేదైనా చేస్తున్నాడో మాకైతే తెలియదు. కానీ ఇప్పుడు జరిగేది ఏంటంటే ఆ కేసుల్లోని బయట ఆడడానికి ఆ వచ్చిన ఇరవై మూడు ఎంపీలని అక్కడ తాకట్టు పెట్టుకుని ఆయన చేస్తున్న వ్యవహారాలు ఏంటంటే ఆయన కేసుల్లో బయటపడడానికి చేసే వ్యవహారం అదంతా.
మద్యపాన నిషేధం.
మద్యపాన నిషేధం అంటారా, ఆయన సొంత వ్యాపారం అది. ఆంధ్రప్రదేశ్ ప్రజలతో ఆడుకుంటున్నాడు ఇక్కడ. ఏంటంటే ఆ మందు తాగిన వాళ్ళు ఒకటి గమనించాలి, కొంతమందికి పెరాలసిస్ వచ్చింది, కొంతమందికి కర కడ్డు చూపు పోయింది, కొంత కొంతమందికి ఎన్నుపూసలు అరిగిపోతున్నాయి, ఎముకలు అరిగిపోతున్నాయి, కొంతమందికి ఆర్టు చిన్నదైపోయి ఆకలి చచ్చిపోయి పేగులు ముడుచుకుపోతున్నాయి. ఒకసారి గమనించండి, కొన్ని రోజుల్లో ఇంకొక మరికొద్ది రోజుల్లో క్యాన్సర్కి కూడా గురి అవ్వబోతున్నారు. అదండి
అదే అదేవిధంగా తీసుకుంటే మన రాష్ట్రంలో నిరుద్యోగుల సంఖ్య బాగా పెరిగిపోయింది. సంబంధించినంత వరకు మన ప్రధానంగా నిరుద్యోగులు పెరిగిపోవడానికి కారణం ఏంటయ్యా అంటే రాజధాని లేదని చెప్పి అంటున్నారు. దీనికి సంబంధించినంత వరకు మూడు రాజధానులు అన్నారు, ఒక రాజధాని కూడా కట్టని పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
రాజధాని గురించి మాట్లాడడానికి ఆయన సరిపోని మనిషి అండి. రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఒక బస్సులో జీవనం చేసి ఒక మహానమైన వ్యక్తి మన నారా chandrababu naidu గారు రాజధానిని ఏర్పరిచి ప్రజల దగ్గర కొన్ని భూములు స్వీకరించి ఏదో మన ఆంధ్రప్రదేశ్ని మన హైదరాబాద్ కన్నా అభివృద్ధి చేయాలన్న ధ్యేయంతో ఆయన సమకూర్చి పట్టం కడితే ఈ రోజున దాన్ని నాశనం చేసి మూడు రాజధానులని ముప్పై మూడు రాజధానులని ఆయన ఆస్తులను కాపాడుకోవడానికి ఈ ఐదు సంవత్సరాల కాలక్షేపం చేశాడు తప్పితే ప్రజల దగ్గ ప్రజలపైన ఏమైనా ఇంతన్నా కోచన్న ప్రేమ ఉంటే ఈ రా ఈ రోజున రాజధాని ప్రే నెరవేర్చడం జరిగేది. ఆయన రాజధాని కాదు కదా, లాస్ట్కి పంచాయతీ ఆఫీసులు కూడా కట్టడానికి పరిగెడానని మేము చెబుతున్నాం సార్.
అదే సార్, అదే.